Exhale down. Very good. Inhale up. అలాగే ఉండండి, పైకి చూడండి. లోయర్ బ్యాక్ పుష్ చేయండి, తలెత్తి నేరుగా పైకి చూడండి. స్పైన్ అంతా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. Cervical region, thoracic region, lumbar రీజియన్లో ఆ స్పైన్ అలా కిందకి పుష్ చేయాలి. పైకి చూడండి. One two three four five. Exhale చేస్తూ సర్వైకల్ స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కిందకి డౌన్ చేయకండి, అలా పైకి చూడండి. ఓన్లీ వెన్నెముకని మాత్రమే పైకి సాగదీయండి. One two three four five. Relax. అలాగే లెఫ్ట్ హ్యాండ్ స్ట్రైట్గా ఇన్హేల్ చేస్తూ పైకి, రైట్ హ్యాండ్ సెంటర్లో పెట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ ఇన్హేల్ చేస్తూ పైకి, ఇన్హేల్ అప్, పూర్తిగా అలా స్ట్రెచ్ చేయండి. ఆ స్పైన్లో ట్విస్టింగ్ వస్తుంది, పైకి చూడండి. One two three four five. Exhale down. అలాగే అదర్ సైడ్ ఇన్హేల్ అప్, పూర్తిగా one two three four five. నిండు శ్వాస తీసుకోండి. Exhale down. Relax. చక్కగా వచ్చేసాను అందరూ. అమృతాసనంలోకి వచ్చేసాను. అమృతాసనం చక్కగా స్ట్రైట్గా పడుకోండి. రిలాక్స్ చేసుకోండి, మొత్తం శరీరాన్ని రిలాక్స్ చేయండి. చక్కగా రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. రెండు లెగ్స్ దగ్గర తీసుకోండి, ఫోల్డ్ దగ్గర ఫోల్డ్ చేయండి. ఈ మడమలు వచ్చి ఈ పిరుదులకు టచ్ అవ్వాలి, సీటు భాగానికి టచ్ అవ్వాలి. సేతు బంధాసనం చేయబోతున్నాం. చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. చేతులు రెండు బోర్లించండి, కింద బోర్లించండి. ఇన్హేల్ అప్, చక్కగా ఎక్సేల్ డౌన్. అందరూ చేయొచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చేయొచ్చు ఈ ఆసనాన్ని. ఇన్హేల్ అప్, బట్ వాళ్ళు చేసేటప్పుడు ఇంచు బై ఇంచు స్లోగా లెగాలి. ఇన్హేల్ అప్, పూర్తిగా స్ట్రెచ్ స్ట్రెచ్. అలాగే టోస్ మీదకి వచ్చేసేయండి. మడమలు కూడా పైకి లిఫ్ట్ చేయండి. రెండు చేతులు కూడా సపోర్ట్ తీసుకోండి. అలా లోయర్ బ్యాక్ లోయర్ బ్యాక్ దగ్గర పెట్టుకోండి. మీ యొక్క ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ ఏరియాలో అలా పట్టుకోండి. అలాగే ఉండండి, అలాగే ఉండండి. మొత్తం స్పైన్ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అలాగే ఉండండి. One two three four five. నిండు శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ రిలాక్స్. Very good. Relax. నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. రెండు లెగ్స్ స్ట్రైట్ చేయండి. రిలాక్స్ అనుకోండి. మొత్తం శరీరం అంతా రిలాక్స్.
Very good. ఇప్పుడు లెఫ్ట్ లెగ్ సెంటర్ తీసుకోండి, రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి, ఇలా పెట్టుకోండి, నీ మీద పెట్టుకోండి. ఇప్పుడు స్పైన్ అలా ట్విస్ట్ చేస్తామంట. ఇలా ట్విస్టింగ్ ఎలా చేయాలి అంటే చూడండి, లెఫ్ట్ హ్యాండ్తో రైట్ నీని పట్టుకోండి, రైట్ హ్యాండ్ షోల్డర్ సమాంతరంగా పెట్టుకోండి. మీరు ఎక్కడైతే చెయ్యి బోర్లించి పెట్టారో కింద అక్కడ చూడాలి మీరు. ఓకే, ఈ ఈ యొక్క చేతితో మోకాళ్ళ దగ్గర పట్టుకున్నారు కదా లెఫ్ట్ హ్యాండ్తో, అది లెఫ్ట్ సైడ్కి అలాగే లాగండి, లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ లాగండి. మీరు రైట్ సైడ్ చూడండి, ఆ స్పైన్లో ట్విస్ట్ని గమనించండి. స్ట్రెచ్ స్ట్రెచ్ స్ట్రెచ్, పూర్తిగా పూర్తిగా స్ట్రెచ్ అవ్వండి. లెఫ్ట్ సైడ్కి లాగాలి రైట్ నీని. మీరు రైట్ సైడ్ చూడండి. One two three four five. కొత్త వాళ్ళు లైట్గా చేయండి, పర్వాలేదు. అలవాటు ఉన్న వాళ్ళు మాత్రమే బాగా స్ట్రెచ్ చేయండి. ఆ స్పైన్ ట్విస్టింగ్ జరుగుతుంది. Inhale centre, relax. అలాగే right leg straight, left leg forward. ఇప్పుడు రైట్ హ్యాండ్తో లెఫ్ట్ నీని పట్టుకోండి. ఇప్పుడు లెఫ్ట్ హ్యాండ్ని షోల్డర్ సమాంతరంగా పెట్టుకోండి. మీరు లెఫ్ట్ సైడ్ చూడాలి. ఇన్హేల్, పూర్తి శ్వాస తీసుకోండి. శ్వాస వదిలేస్తూ స్ట్రెచ్, పూర్తిగా మీ వైపు లాగండి. రైట్ సైడ్ లాగాలి, లెఫ్ట్ నీని రైట్ సైడ్ లాగండి. అలా ట్విస్టింగ్ చేయండి. మీరు లెఫ్ట్ సైడ్ చూడండి. One two three four five. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. శ్వాస తీసుకుంటూ సెంటర్. Very good. స్పైన్లో ఉన్న దోషాలు చక్కగా తగ్గుతాయి. అలాగే ఉండండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్. పూర్తిగా శ్వాసను గమనించండి. శిరస్సు నుంచి పాదాల వరకు పూర్తిగా అబ్జర్వ్ చేయండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. రిలాక్స్ అనుకోండి. Relax, relax. Very good. చక్కగా రైట్ సైడ్కి రైట్ సైడ్ తిరగండి. నిండు శ్వాస తీసుకోండి. పూర్తిగా వదిలేసాను. Very good. అందరూ వచ్చేసి కూర్చోండి. చాలా అద్భుతమైన ఆసనాలు. నేను రోజు భుజంగాసన సిరీస్ చెప్పుకున్నాను నిన్న. భుజంగాసన సిరీస్, ఆ భుజంగాసన సిరీస్లో lumbar region, thoracic region, cervical region కలిపి మూడు వేరియేషన్స్ చెప్పాను. ఆ మూడు వేరియేషన్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ మూడు వేరియేషన్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ట్విస్టింగ్ సంబంధించిన ఆసనాలు చేయడం వల్ల స్పైన్లో స్ట్రెంగ్త్ అవుతుంది, స్పైన్ బాగా స్ట్రెంగ్త్ అవుతుంది. అందరూ వచ్చేసేయండి. ఇప్పుడు చక్కగా వచ్చేసాను. ఈ అద్భుతమైన ముద్రలు రెండు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ ముద్ర ప్రాణాయామం చేస్తే, మనం ఇప్పుడు ప్రాణాయామం చేసే ముందు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. శ్వాసని నాభి దగ్గరికి ఒకసారి అలా పెట్టుకోండి. శ్వాస ఇక్కడ పంపించండి.
పూర్తిగా వదిలేసేయండి. అలాగే కాల చెస్ట్ రీజియన్ పంపించండి శ్వాసని, పూర్తిగా వదిలేసేయండి. అలా కాలర్ బోన్ శ్వాసను పంపించండి, పూర్తిగా వదిలేసేయండి. ఇప్పుడు మొత్తం కలిపి ఒకసారి చేయండి, పూర్తిగా వదిలేసేయండి. ఇది త్రీ డైమెన్షనల్ బ్రీతింగ్. మొత్తం అబ్జర్వ్ చేయాలి పూర్తిగా. ఇలా ఎక్స్పాండ్ అవ్వడానికి గమనించండి, పూర్తిగా కంప్రెస్ అవ్వాలి. శ్వాసను తీసుకునే పద్ధతి ఇది. ప్రాణాయామం చేసినా, ముద్రలు చేసినా, నాడి శుద్ధి చేసినా శ్వాసను బాగా తీసుకున్నప్పుడు పొట్ట బయటికి రావాలి, చెస్ట్ ఎక్స్పాండ్ అవ్వాలి, కాలర్ బోన్ దగ్గర ఎక్స్పాండ్ అవ్వాలి. వదిలేసినప్పుడు కంప్రెస్ అవ్వాలి. వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పే ముద్ర స్పైన్ ముద్ర. ఈ ముద్ర ఎలా చేయాలో ఒకసారి చూడండి. లెఫ్ట్ సైడ్ వాయు ముద్ర పెట్టుకోండి. ఈ చూపుడు వేలుని ఇలా క్లోజ్ చేయండి. రైట్ సైడ్ వచ్చి thumb finger, middle finger, little finger, మిగతా రెండు వేళ్ళు స్ట్రైట్ ఉంటాయి. ఇది స్పైన్ ముద్ర. అంటే మొత్తం స్పైన్ ఈ ముప్పై మూడు పూసల్లో ఉన్నటువంటి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, సమస్య ఉన్నా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఒక రామ బాణంలా పనిచేస్తుంది. ఇలా పెట్టుకుని వేలు రెండు పైకి పెట్టు, కింద నుంచి ఒక బాణం వెళ్తే ఎలా ఉంటుంది, అలాగే మూలాధారంలో ఉన్నటువంటి ఆ టైల్ బోన్ దగ్గర నుంచి అలా ఒక్క అలా రామ బాణం లాగా ఆ స్పైన్లో ఆ బ్లడ్ సర్క్యులేషన్ అలాగే జరుగుతుంది. చాలా అద్భుతంగా పెయిన్ ఇది పెయిన్ తగ్గిస్తుంది, ఇది స్పైన్లో దోషాలు తగ్గిస్తుంది చక్కగా. Ready start. శ్వాస వదిలేసేయండి. Ready start. నియమాలు అనుసరిస్తూ చేయాలి. సహజంగా, సరళంగా, దీర్ఘంగా, పూర్ణంగా, మంత్ర సహితంగా పూర్తిగా అడ్జస్ట్ చేస్తున్నాను. పూర్తిగా వదిలేసాను. Inhale, exhale. రోజు మార్నింగ్ ఒక పదిహేను నిమిషాలు, ఈవినింగ్ ఒక పదిహేను నిమిషాలు ఈ ముద్ర పెట్టుకోండి. వెన్నెముక మెడతలు నిటారుగా కూర్చోవడాన్ని అలవాటు చేసుకోండి. ఆఫీసులో కానీ ఇంట్లో కానీ ఎక్కడైనా స్పైన్ ఇలా కిందకున్నారా ఒకసారి స్ట్రైట్ చేసుకోవాలి. ఇలా ముందుకు బెండ్ అయిపోతుందా మళ్ళీ స్ట్రైట్ చేసుకోవాలి. స్ట్రైట్గా కూర్చోవడాన్ని ముందులో ఇబ్బందిగా అనిపిస్తుంది, స్ట్రైట్గా కూర్చుంటేనే పెయిన్ వస్తుంది. నెమ్మది నెమ్మది నెమ్మదిగా అలవాటు చేసుకుని ఆ స్పైన్ అలా స్ట్రైట్గా పెట్టుకోండి. అలాగే మన ఆసనాన్ని కూడా కొంచెం హైట్లో వేసుకోండి, అప్పుడు స్పైన్ కొంచెం స్ట్రైట్ అవుతుంది. ఐదు పర్యాలు నిండు శ్వాస తీసుకొని తీసేయండి. పూర్తిగా వదిలేసేయండి. చక్కగా ఈ ముద్ర స్పైన్లో ఉన్నటువంటి సమస్య, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ సంబంధించి చాలా బాగా ఉపయోగపడుతుంది.
మరి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అంతా బాగున్నప్పుడు అటు ఇటు కూడా మనం ఒకసారి శుద్ధి చేసుకోవాలి కదా, సాధన చేసి ఉన్నాం కాబట్టి. ఇప్పుడు మనం ప్రాణాయామం ద్వారా నెక్స్ట్ మనం సూర్యచంద్ర నాడీ భేదన ప్రాణాయామం. ఇది పెరిఫెరల్ నర్వస్ సిస్టమ్ అంటే left side and right side. Left శ్వాస తీసుకుంటే రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది, రైట్ తీసుకుంటే లెఫ్ట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. మన బాడీ టెంపరేచర్ని ప్రకృతిలో ఉన్నటువంటి ఈ ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఆ టెంపరేచర్ని బ్యాలెన్స్ చేసే ప్రాణాయామం సూర్యచంద్ర నాడీ భేదన. చక్కగా అందరూ కూడా నెమ్మ లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్రలోకి వచ్చేసేయండి, రైట్ హ్యాండ్ నాసికాగ్ర ముద్రలోకి వచ్చేసేయండి. ఒక ఐదు పర్యాయాలు పూర్తిగా చేయండి. శ్వాస వదిలేసేయండి. మీరు ప్రాక్టీస్ ఒక పది నిమిషాలైనా ఈ ప్రాణాయామం చేయాలి. లెఫ్ట్ సైడ్ శ్వాస తీసుకోండి, రైట్ వదిలేసేయండి, రైట్ తీసుకోండి, లెఫ్ట్ వదిలేసేయండి, లెఫ్ట్ తీసుకోండి, రైట్ వదిలేసేయండి. పూర్తిగా లెఫ్ట్ తీసుకుని రైట్ వదిలేసేయండి, రైట్ నుంచి తీసుకొని లెఫ్ట్కి వచ్చేసాను. ఇంకొక పర్యాయం నిండు శ్వాస తీసుకోండి, రైట్ సైడ్. చక్కగా అలా కంప్లీట్ అయిన వాళ్ళు నెమ్మదిగా గమనానికి వచ్చేసి సమయాభావాల ముందుకు వెళ్తున్నాం. ఇంటి దగ్గర మీరు ఒక పది నిమిషాలు ప్రాణాయామం చేయండి. నెక్స్ట్ ప్రాణాయామ విత్ మేరుదండ ముద్ర. ఇప్పుడు చేస్తున్న ముద్ర మేరుదండ ముద్ర చెప్తాను. ఈ ముద్రలో మన ప్రాణ భ్రామరీ ప్రాణాయామం చేయాలి. ఇది ఎలా చేయాలంటే శ్వాసని బాగా తీసుకోవాలి, మూలాధారం నుంచి ఎక్స్పాన్షన్ వస్తూ తీసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెమ్మది ఇక్కడి నుంచి సౌండ్ చేసుకుంటూ అలాగే ఆ స్పైన్లో ఉన్నటువంటి ఆ రింగ్ రింగులుగా అది మకారంలో జంకారం చేయాలి. శ్వాస తీసుకుంటాం, ఆ సో అనే శబ్దం వస్తుంది శ్వాసలో, గమనించండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మకారాన్ని జంకారామం చేయాలి.
తొమ్మిది జంకారావు అన్నమాట. తొమ్మిది సౌండ్ ఎలా చేస్తుంది? గీ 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 అంటే సౌండ్ చేసుకుంటూ వెళ్తుందా లేదా? అలాగే ఆ మకారాన్ని అని షేక్ చేయాలి, డబ్బాలో రాయి వేసి ఊపుతున్నట్టు అన్నప్పుడు ఆ స్పైన్ చుట్టూ అలా రింగ్ రింగులుగా రింగ్ రింగులుగా అలాగే ఒక ఒక భావన అంతే. అలాగా ఆ ప్రాణశక్తి అలా కిందకు వెళ్తున్నట్టుగా భావన చేయాలి. పైన కింద నుంచి మధ్య నుంచి పైకి వెళ్తుంది, మళ్ళీ చుట్టూ క్లీన్ చేసుకుంటూ కిందకు వెళ్తున్నట్టు భావన చేయాలి. ముద్ర మేరుదండ ముద్ర. అన్ని వేలు కూడా ఇలా దగ్గర కంటే అక్కు ప్రెజర్ చేయండి. ఇక్కడ పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, రెండు థైస్ మీద పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, స్ట్రైట్గా పెట్టుకోవాలి. శ్వాస తీసేయండి, నాభిస్తారు లోపల తీసుకోండి. Ready start. శ్వాస మధ్యలో వెనుబ మధ్యలోంచి పైకి వెళ్తున్నట్టుగా భావం చేయండి. పెదాలు కలిపి ఉంచండి. ఆ స్పైన్లో ఉన్న దోషాలని ఎక్కడైనా టాక్సిన్స్ అవి ఉన్నా కూడా ఎక్కడైనా అలా పట్టుకుని ఎక్కడైనా బ్లడ్ సర్క్యులేషన్ జరగకుండా జరగకుండా కండ పట్టేసినట్టు ఉంటుంది. అలా టాక్సిన్స్ అన్నీ ఉంటాయి. ఈ యొక్క మేరుదండ ముద్రలు ఏంటంటే అగ్నితత్వాన్ని పెంచుతున్నాం మనం. ఎప్పుడైతే అగ్నితత్వం పెరిగిందో మనం తీసుకునే శ్వాస లోపలికి వెళ్ళిన తర్వాత ఆ స్పైన్ దగ్గర అలా మంచి హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. అక్కడ ఆ హీట్ బాగా ప్రొడ్యూస్ చేసి అక్కడ ఉన్నటువంటి దోషాన్ని తగ్గి తగ్గిస్తుంది. ఇలా పెట్టుకోండి, శ్వాస తీసుకోండి పూర్తిగా మూలాధార నుంచి ఆజ్ఞాచక్రం వరకు. పెదాలు కలిపించండి. అని మూలాధారానికి వెళ్ళిపోతుంది. మళ్ళీ తీసుకోవడం ప్రారంభించండి. Ready start. Ready start. మళ్ళీ తీసుకోండి. ఇంకొక పర్యాయం నిండు శ్వాస తీసుకోండి.
చక్కగా ఆ స్పైన్ ఒక్కసారి గమనించండి. శ్వాసను అలాగే సహజంగా అలా శ్వాసను అబ్జర్వ్ చేస్తూ మూలాధార నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఆ స్పైన్లో అలా ప్రాణశక్తి అలాగే ప్రవహిస్తున్నట్టుగా భావన చేయండి. బ్లడ్ సర్క్యులేషన్ అంతా బాగా జరుగుతున్నట్టుగా మీరు భావన చేయండి. అబ్జర్వ్ చేయండి పూర్తిగా. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అక్కడ ఉన్నటువంటి అన్ని సమస్యలు పూర్తిగా హీల్ అవుతున్నాయి. థొరాసిక్ రీజియన్, అనాహత చక్ర, సర్వైకల్ రీజియన్, విశుద్ధ చక్ర అండ్ ఆజ్ఞా చక్ర పూర్తిగా విజువలైజ్ చేయండి. బ్రహ్మ రుద్ర బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథులు యాక్టివేట్ అయినట్టుగా భావన చేయాలి. బ్రహ్మ గ్రంథి అంటే మూలాధార, స్వాధిష్టాన, విష్ణు గ్రంథి మణిపూరక, అనాహత, రుద్ర గ్రంథి విశుద్ధ ఆజ్ఞాచక్రాలు పూర్తిగా అన్బ్లాక్ అయినట్టుగా భావన చేయండి. రిలాక్స్ చేయండి. పూర్తిగా రిలాక్స్ చేయాలి. రిలాక్స్. మీ భ్రూమధ్య స్థానంలో సద్గురుదేవుల యొక్క పాదుకలను దర్శించండి. ఇష్టదైవాన్ని, గురు రూపాన్ని మీ ఆజ్ఞాచక్రం దగ్గర విజువలైజ్ చేస్తున్నట్టుగా భావన చేస్తూ పాదుకా ప్రార్థన నమస్కారం ముద్రలోకి వచ్చేసాను. శ్రీ భూయుత శ్రీ హరిచిహ్నితాభ్యాం అగస్త్య రేఖాది విరంచితాభ్యాం నిగూఢ బీజాక్షరముద్రితాభ్యాం నమో నమః సద్గురు పాదుకాభ్యాం. యోగవందనం, గురువందనం. ఇప్పుడు అది చేతి భూమి స్పర్శ చేయండి. హరి ఓం తత్సత్. రెండు చేతులు బాగా రబ్ చేయండి. ఆ వేడిని కనుబొమ్మల మీద రబ్ చేయండి. నెమ్మదిగా అది చేతి రేఖలు చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ.